నీ కుటుంబ ప్రేమ నీతో ఉండగా నీవు ఎప్పటికీ ఒంటరివి కాదు అన్న సత్యాన్ని గ్రహించి తీరవలసిందే. ప్రతిరోజు నీ బిడ్డల సంరక్షణ గురించి నన్ను ప్రార్థిస్తున్నావు. నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ, నీ బిడ్డల సంరక్షణ పూర్తిగా నాదే. అది నా బాధ్యత. వారికి ఎలాంటి ఆపదలను దరిచేరనివ్వను. నీవు కోరుకున్నట్లుగానే వారు అత్యున్నత స్థానంలో నిలబడేలా చేస్తాను. వారి జీవితం బంగారుమయం అయ్యే మార్గాన్ని నేను చూపిస్తాను. వారి చేతిని పట్టుకొని నేను నడిపిస్తాను. వారిని ఎల్లప్పుడూ సంరక్షిస్తూ ఉంటాను. నీ మనసులో ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో కోరికలు ఉన్నాయి. అనుక్షణం ఆ ఆలోచనలతో, ఆ కోరికలతో సతమతమవుతున్నావు. నీకు ఊహ తెలిసినప్పటి నుండి ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు. నీ చిన్నారి జీవితం దుఃఖభరితంగా ముందుకు సాగింది. నీవు పడ్డ బాధలు, కష్టాలు నీ బిడ్డలకు రాకూడదు అని భావిస్తున్నావు. వీటన్నిటి గురించి నీవు దిగులు పడనవసరం లేదు బిడ్డా. నేను చెప్తున్నాను కదా, నీ భాగస్వామితో కలిసి నీ జీవితం, నీ బిడ్డల జీవితం ఆనందంగా ఉంటుంది అని మాట ఇస్తున్నాను. అలాగే నీవు కూడా నాకు మాట ఇవ్వాలి. ఎక్కువగా వేటి గురించి ఆలోచించను అని మాటని ఇవ్వాలి. నీవు ఎక్కువగా ఆలోచించడం వల్ల ఈ మధ్యకాలంలో నీ ఆరోగ్యం క్షీణిస్తుంది అన్న విషయాన్ని నీవు గుర్తించడం లేదు. ఇక నుండి నీ ఆరోగ్యం పైన శ్రద్ధను వహించు. లేనిపోని సందేహాలతో భోజనం సరిగా చెయ్యకుండా, వేళకు నిద్రించకుండా లేనిపోని అనారోగ్య సమస్యలను నీకు నువ్వుగా కొని తెచ్చుకుంటున్నావు. నేనే స్వయంగా చెప్తున్నాను కదా, ఇక నీవు దేనికి చింతించవలసిన అవసరం లేదు అని. ఇకనైనా ధైర్యంగా ఉండు. నీవు కోరుకున్నట్లుగానే నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. నీ పిల్లలు ప్రయోజకులవుతారు. నీవు కోరుకున్నట్లుగానే నీవు ఒక సొంతింటిని ఏర్పరచుకుంటావు. నీవు చేసే వ్యాపారము, నీవు చేసే ఉద్యోగము ఏదైనా కావచ్చు, అది అభివృద్ధి పదంలో దూసుకొని పోతుంది. నేను చెప్పే ఈ ఒక్క మాటను జాగ్రత్తగా గుర్తుపెట్టుకో బిడ్డా. నీపైన, నీ కుటుంబం పైన నరఘోష చాలా ఉంది. నరుల దృష్టికి నాపరాళ్లే పగులుతుంటాయి. ఇక రక్తమాంసాలు ఉన్న మనుషులు ఎంత? అందుకే అలాంటి నరదృష్టితో అప్రమత్తంగా ఉండాలి నీవు. నేను చెప్పే ఈ మాట జీవితకాలం గుర్తుంచుకో. మనవాళ్లే కదా అని నీ ఇంట్లోని విషయాలను ఎవరితోనూ పంచుకోవద్దు. నీవు అనుకున్నట్లు అందరూ మంచివారే ఉండరు, అలాగే అందరూ చెడ్డవారే ఉండరు. కానీ ఏ స్నేహమైనా, ఏ బంధమైనా మితంగానే ఉండాలి. అదే అందరికీ ఆనందకరం, అలాగే ఆరోగ్యదాయకం.